హలో అండి, అందరికీ నమస్కారం. almonds, బాదం పప్పులు. బాదం పప్పులు మనం తెచ్చుకున్నప్పుడు ఈ విధంగానే కవర్లో ఉంచేసుకోం కదండి, ఏదో ఒక డబ్బాలో పోస్తూ ఉంటాం. ఆ విధంగా ఈ బాదం పప్పుల్ని ఒక డబ్బాలో పోస్తాను. ఆ తర్వాత మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు రోజు ఒక మనిషికి ఒక నాలుగు చొప్పున అలా నానబెట్టుకొని తింటూ ఉంటాం అన్నమాట. ఈ విధంగా బాదం పప్పుల్ని కవర్లో పోసిన తర్వాత ఈ కవర్ ఉన్నది కదండి, దీన్ని మనం వేస్ట్గా డస్ట్బిన్లో వేయకుండా ఫోల్డ్ చేసేసి మనం పెట్టుకున్నట్లయితే మనం ఏదైనా ఊరికి వెళ్ళినప్పుడు జర్నీలో చపాతీలు ఆ విధంగా చేసుకొని అందులో ప్యాక్ చేసుకున్నామంటే జిప్లాక్ ఉంది కాబట్టి మనకి చాలా ఫ్రెష్గా ఉంటాయండి చపాతీలు. ఇంకా ఒకసారి యూస్ చేసినట్టు ఉంటుంది కవర్ని కూడా, మంచి కవర్ కాబట్టి. ఆ తర్వాత మనం జర్నీలో ఎక్కువ డబ్బాలు కానీ ఆ విధంగా అయితే స్పేస్ కూడా ఆక్రమించకుండా ఉంటుందన్నమాట. అప్పుడు పడేసినా పర్వాలేదు, ఒకసారి యూజ్ అవుతుంది కాబట్టి మనం ఈ విధంగా జిప్లాక్ ఉన్న కవర్ని జాగ్రత్త చేసుకున్నట్లయితే జర్నీలకి బాగా ఉపయోగపడుతుంది. ఆ విధంగా నేను చేస్తూ ఉంటాను అన్నమాట. ఆ తర్వాత ఈ నారింజ కాయలు మా చెట్టు కాయలేనండి, చాలా బాగున్నాయి. అయితే చెట్టుకి పండిన కాయలు చూడండి ఎంత కలర్ వచ్చినాయో. నారింజకాయ ఎంత పండినా సరే పులుపు అనేది ఉంటుంది. ఇంకా ఏం చేయాలనేది అర్థం కావట్లేదు. ఇంకా ఈ పచ్చికాయలు అయితే పులిహార చేసుకోవడానికి ఆ విధంగా నిమ్మకాయలాగా కొంచెం పంచదార వేసుకొని కూల్ వాటర్లో తాగడానికి పనికొస్తుంది. ఇంకా పండు అయితే ఇంకా ఎక్కువ తినాలన్నా కష్టమే. ఎక్కువగా రసం తీసేసి పక్కన పెడుతూ ఉంటాను, పులిహార అది చేసుకుంటూ ఉంటామన్నమాట. అయితే ఈ మధ్య నేను యూట్యూబ్లో చూశానండి, మనం దబ్బకాయ పచ్చడి ఏ విధంగా అయితే పెట్టుకుంటామో ఆ విధంగానే నారింజకాయ పచ్చడి చూశానన్నమాట. ఈసారి ట్రై చేయాలి. చాలా బాగున్నాయి కదండి కాయలు. ఇవే కనుక కమలకాయలు అయినట్లయితే ఉంటాయా ఈ విధంగా ఆలోచిస్తామా? నారింజకాయలు కాబట్టి ఇంత ఆలోచించాల్సి వస్తుంది, ఏం చేయాలి ఏం చేయాలి అని చెప్పి. అయితే చాలా బాగున్నాయండి కాయలు మాత్రం, ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. ఇప్పుడే కోసాము. ఆ తర్వాత పెంచల కోన లక్ష్మీ నరసింహస్వామి వారి దగ్గరికి వెళ్ళానండి ఈ మధ్య నేను.
స్వామివారి ప్రసాదం అన్నమాట. ఈ ప్రసాదం కవర్లో రెండు లడ్లు ఉన్నాయండి.
ఈ విధంగానే అమ్ముతూ ఉంటారన్నమాట అక్కడ ప్రసాదం. అయితే ఈ కవర్ వచ్చేసి పదిహేను రూపాయలు అని ఉన్నది. నేనైతే కొనలేదండి. మేము హుండీ కౌంటింగ్ అంటే పరకామణి సేవకి వెళ్ళాము పెంచలకోన. ఆ విధంగా వెళ్ళినప్పుడు ఇచ్చారన్నమాట ఈ ప్రసాదం. స్వామివారి దేవాలయం అయితే చాలా అద్భుతంగా ఉన్నదండి.
ఒక్కసారి చూడవలసిన.
దేవాలయం అండి, అంత బాగున్నదన్నమాట. సర్వే జనా సుఖినో భవంతు.